రమ్య వాళ్ళ చిన్నత్తయ్యతో ఇలా అంటూ ఉంటుంది, నేను మల్లికాని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను అత్తయ్య, అందుకే రేపు గుడిలో ఏం కావాలో అన్ని ఏర్పాట్లు కూడా మీరే దగ్గరుండి చూసుకోండి అత్తయ్య. మల్లికాని నేను దత్తత తీసుకొని నా కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటాను అని చెప్పి వాళ్ళ చిన్నత్తయ్యతో అంటూ ఉంటుంది. ఇక ఈ మాటలు విని అక్కడ ఉన్న ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రమ్య అయితే రేపు దత్తత కార్యక్రమం జరిగిపోతుంది అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదికేశవ అయితే రమ్య అంటూ గట్టిగా అరుస్తాడు. అది చూసి అక్కడ ఉన్న రమ్య అలాగే వాళ్ళ చిన్నత్తయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ రమ్య దగ్గరకు వచ్చి, ఏంటి నువ్వు గౌతమ్కి అన్యాయం చేయాలనుకుంటున్నావా? తన కూతుర్ని తనకి దూరం చేయాలనుకుంటున్నావా? అది చాలా పెద్ద తప్పు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే, లేదండి, నేను ఏ తప్పు చేయటం లేదండి, నేను గౌతమ్కి అడిగే ఈ పని చేస్తున్నానండి. గౌతమ్ మన ఇంట్లోనే మల్లికాకి తండ్రిగానే ఉంటాడండి. నేను మాత్రం మల్లికాకు కన్న తల్లి కన్నా ఎక్కువగా చూసుకుంటానండి. మీరు కాదనకండి, నేను గౌతమ్ని ఒప్పించాను, మీరు మాత్రం కాదనకండి, దయచేసి నా మాట కాదనకండి అంటూ ఆదికేశవని బ్రతిమలాడుతుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే మల్లికాతో కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ హాయిగా తనతో కలిసి టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆదికేశవ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే తన కూతురుతో కలిసి సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న గౌతమ్ చాలా సంతోషిస్తాడు. ఇక ఆదికేశవ అయితే రమ్య నిర్ణయాన్ని కాదనగలడా? If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.